ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో నీ ప్రాంతమంతా హై అలర్ట్, 144 సెక్షన్ అమలు. అసలు ఏం జరిగింది, ఎందుకు, ఏమిటనే వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో శనివారం ఉదయం పోలీసులు హై అలర్ట్ అయితే జారీ చేశారు. సెక్షన్ 144 అమల్లో ఉందని పేర్కొన్నారు. ఆ వెంటనే గంటల వ్యవధిలోనే నియోజకవర్గం మొత్తాన్ని తమ స్వాధీనంలోకి తీసుకున్న పోలీసులు 1000 మందికి పైగా పోలీసులను ఇక్కడ మోహరించారు. ఎవరూ బయటికి రావద్దని, సభలు సమావేశాలు పెట్టరాదని మైకుల ద్వారా విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా వైసీపీ నాయకుల ఇళ్లపై ప్రత్యేక నిఘా కూడా పెట్టినట్లు సమాచారం. ఎందుకు ఇదంతా జరుగుతుంది అంటే, గన్నవరం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నాయకుడు వల్లభనేని వంశీ ప్రస్తుతం పోలీసుల కస్టడీలోనే ఉన్నారు. నియోజకవర్గం పరిధిలోని బాపులపాడు మండలంలో 2019లో ఎన్నికల సమయంలో రాత్రికి రాత్రి పేదలకి ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారని, దీనిలో నకిలీ వ్యవహారం చోటు చేసుకుందని, తహసీల్దార్, రెవెన్యూ అధికారుల సంతకాలు ఫోర్జరీ చేశారని పేర్కొంటూ కేసు నమోదైంది. దీన్ని విచారిస్తున్న పోలీసులు వంశీని అరెస్ట్ చేశారు. అయితే ఇది కూడా ఆయన జైల్లో ఉండగానే చేశారు ఈ కేసుకు సంబంధించి. ఆ తర్వాత ఆయన కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది. అనంతరం ఈ కేసును మరింత లోతుగా విచారించాలని భావించిన పోలీసులు వంశీని కస్టడీలోకి తీసుకున్నారు. శుక్రవారం నాడు విచారించారు. అయితే శనివారం నాడు ఉదయం ఆయన జైల్లో ఆయన తీవ్ర అస్వస్థతకు లోనయ్యారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి అయితే ప్రమాదకరంగా ఉందన్న సంకేతాలు అయితే వినిపిస్తున్నాయంటున్నారు. విజయవాడలోని ప్రైవేట్ ఆసుపత్రిలో వంశీకి వైద్య సేవలు అయితే అందుతున్నాయి. వాస్తవానికి చూస్తే గత కొన్నాళ్లుగా వంశీ తీవ్ర అనారోగ్యంతోనే ఉన్నారు. ఎక్కువగా దగ్గు అది వస్తుందని కొన్ని వీడియోలు కూడా బయట సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. ఇక ఈ క్రమంలో వంశీ అనుచరులు, వైసీపీ నాయకులు గన్నవరం నియోజకవర్గంలో అల్లర్లకు పాల్పడే అవకాశం ఉందని, దాడులకు దిగే ఛాన్స్ ఉందని పోలీసులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వంశీ ఆరోగ్యం మెరుగుపడే వరకు గన్నవరం నియోజకవర్గంలో ఎలాంటి అల్లర్లకు, దాడులకు తావు లేకుండా హై అలర్ట్ ప్రకటించారు. ఇదే సమయంలో టీడీపీ ఎమ్మెల్యే యార్లగడ్డ నివాసానికి కూడా భారీ భద్రత అయితే కల్పించారు.